నమస్తే వెల్కమ్ లోకల్ తిరుపతిలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి కపిల తీర్థం వద్ద రెండు హోటళ్లకు బెదిరింపు మేల్స్ వచ్చాయి ఘటనా స్థలంలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు బాంబు స్క్వాడ్ డాగ్ స్క్వాడ్లతో గాలించారు హోటళ్లలోని అనుమానిత వ్యక్తులను పోలీసులు ప్రశ్నిస్తున్నారు చూస్తున్నాం తిరుపతిలో మరోసారి బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి కపిల తీర్థం వద్ద రెండు హోటళ్లకు బెదిరింపు మేల్స్ వచ్చాయి ఘటనా స్థలంలో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు బాంబు స్క్వాడ్ డాగ్ స్క్వాడ్లతో గాలిస్తున్నారు ఇక హోటళ్లలోని అనుమానిత వ్యక్తులను పోలీసులు ప్రశ్నిస్తున్నారు Terima kasih telah <laughs> menonton!